అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మనలో చాలామంది ఖురాన్ను అర్థంతో పాటు చదవరు. దాని మూలాన ఏమిటంటే ఖురాన్లో ఏం చెప్పాడు అల్లాహతలా అనే విషయం కూడా మనకు తెలియకుండా పోయింది. అసలు ఇంతకీ అల్లాహతలా ఖురాన్లో ఏం చెప్పాడు, ఏ విషయాల గురించి అల్లాహతలా చర్చించాడు, ఖురాన్లో అల్లాహతలా ఏం సందేశాన్ని ఇచ్చాడు, ఏ విషయాల గురించి చెప్పాడు అనే సమాచారం గురించి చూసుకున్నట్లయితే షా వలియుల్లా ముహద్దిసే దెహ్ల్వీ రహమతుల్లాహి తాలాలే గారు ఒక పుస్తకం రాశారు. అదేమిటంటే అల్ ఫౌజుల్ కబీర్ ఫీ ఉసూలు తఫ్సీర్ అని. అందులో ఆయన ఏమంటున్నారంటే అల్లాహతలా ఖురాన్లో ముఖ్యంగా ఐదు రకాలైనటువంటి విషయాల గురించి చెప్పాడు, లేదా ఖురాన్లో ఆయతులన్నీ ఐదు రకాలుగా ఐదు విషయాల గురించి ఉన్నాయి అంటున్నాడు. అది ఏమిటంటే మొట్టమొదటిది ఖురాన్లో అల్లాహతలా ఇల్ముల్ అహ్కామ్ గురించి చెప్పాడు. అంటే ఆజ్ఞలకు సంబంధించినటువంటి జ్ఞానం, ఆదేశాలకు సంబంధించినటువంటి ఆయతులు లేదా వాటి జ్ఞానం. అంటే మీకు వజూకు సంబంధించినటువంటి ఆయతులు, గుసులుకు సంబంధించినటువంటి ఆయతులు, నమాజుకు సంబంధించినటువంటి ఆయతులు, జకాతుకు సంబంధించినటువంటి ఆయతులు, రోజా ఉపవాసానికి సంబంధించినటువంటి ఆయతులు, హజ్ ఎలా చేయాలి అనే దానికి సంబంధించినటువంటి ఆయతులు, ఇంకా హలాల్ హరాంకు సంబంధించినటువంటి ఆయతులు. అంటే ఏ జంతువులు మీకు హలాల్ అవుతాయి, ఏ పదార్థాలు మీకు హలాల్ అవుతాయి, ఏ పదార్థాలు మీకు హరాం అవుతాయి, ఏవి మీరు హరాం చేసుకోకూడదు, ఏవి మీరు హలాల్ చేసుకోకూడదు, అల్లాహ్ చేసినటువంటి హలాల్ను మీరు హరాం చేసుకోకూడదు, అల్లాహ్ హరాం చేసిన దాన్ని మీరు హలాల్ చేసుకోకూడదు, దానం చేయమని చెప్పేటువంటి ఆయతులు, మంచిగా వ్యవహరించండి అని చెప్పేటువంటి ఆయతులు, అల్లాహ్ తఆలా ఇచ్చేటువంటి ఆదేశాలన్నీ కూడా ఖురాన్లో ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని మనము ఇల్ముల్ అహ్కామ్ అంటాము. ఖురాన్లో ఈ విధమైనటువంటి ఆయతులు మనకు అనేకం ఉన్నాయి. ఇక రెండవ విషయం ఖురాన్లో ఏముంది అంటే, రెండవ రకమైనటువంటి ఆయతులు ఏమున్నాయి అంటే ఇల్ముల్ ముహాసిమా, అంటే చర్చనీయమైనటువంటి జ్ఞానం. ఇందులో అల్లాహతలా ఏం చెప్తున్నాడు అంటే అల్లాహని ఏ విధంగా విశ్వసించాలి, అల్లాహతలా యొక్క గుణగణాలు ఏమిటి, తర్వాత అల్లాహతలాని విశ్వసించినటువంటి వాళ్లకు అల్లాహతలా ఏం జవాబిస్తున్నాడు, ఆయన తన యొక్క నిదర్శనాలను ఏ విధంగా చూపుతున్నాడు, అవిశ్వాసులకు ఆయన తన యొక్క నిదర్శనాలను ఏ విధంగా చెప్తున్నాడు, వారి యొక్క ప్రశ్నలకు ఏ విధంగా జవాబిస్తున్నాడు, తర్వాత యూదులకు క్రైస్తవులకు సంబంధించినటువంటి ఆయతులు, వారు అడిగేటువంటి ప్రశ్నలకు జవాబులు. మొత్తంగా చూసుకుంటే అల్లాహతాలా ఆయన గురించి, తన ఏకత్వం గురించి, ఆయన ఏ విధంగా ఆయన మాత్రమే దేవుడు ఒక్కడే, అది అల్లాహ్ మాత్రమే అని ఏ విధంగా నిరూపిస్తున్నాడు, వీటికి అంతటికీ సంబంధించినటువంటి జ్ఞానం మనకు ఖురాన్లో ఉంది. వాటికి సంబంధించినటువంటి ఆయతులు, దానికి సంబంధించిన జ్ఞానాన్ని మనం ఇల్ముల్ ముహాసిమా అంటాం. ఈ ఆయతులన్నీ మనము చదివినట్లయితే ఖురాన్లోటివి మీరు అవిశ్వాసులకు జవాబు ఇవ్వవచ్చు. మీకు అల్లాహ్ ఏకత్వం మీద మరియు అల్లాహ్ తఆలా యొక్క తౌహీద్ మీద మీరు పరిపూర్ణ జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. తర్వాత మూఢనమ్మకాల్ని అల్లాహ్ తఆలా ఏ విధంగా మటుమాయం చేస్తాడో మీరు గమనించవచ్చు. తర్వాత బహుదైవారాధన కానీ, తర్వాత విగ్రహారాధన కానీ, ఇటువంటి విషయాలకు సంబంధించి అల్లాహ్ తఆలా ఎటువంటి జవాబు ఇచ్చాడు, ఆయన వాటికి ఏమని సమాధానం పలికాడు, ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనకు ఇందులో ఉంటాయి. ఇక తర్వాత మూడవ రకమైనటువంటి జ్ఞానం లేదా మూడు మూడవ రకమైనటువంటి ఆయతులు ఏముంటాయి అంటే అత్తజ్కీర్ బిల్ మౌత్. అంటే ఖురాన్లో మనకు మరణం గురించి, మరణానంతర జీవితం గురించి ఎక్కువగా చెప్పబడింది. మనం మరణిస్తాము, మరణం అనేది మనకు అది మరణం కాదు, ఒక కొత్త జీవితానికి నాంది. మనకు అసలు మరణంతోనే జీవితం అనేది స్టార్ట్ అవుతుంది, ప్రారంభమవుతుంది. మరణం తర్వాతనే మనం ఇక్కడ చేసుకున్నటువంటి కర్మల ఆధారంగా అల్లాహతాలా మనల్ని ప్రశ్నిస్తాడు. మనం మంచి పనులు చేసుకున్నట్టయితే అల్లాహతాలా మనల్ని క్షమించి మనకు స్వర్గ ప్రవేశాన్ని కల్పిస్తాడు. మనం ఇహలోక జీవితంలో తప్పులు చేసినట్టయితే ఆ తప్పులకన్నిటికీ అల్లాహతాలా శిక్ష విధించి నరకానికి వేస్తాడు. ఆ శిక్ష పూర్తయిన తర్వాత స్వర్గానికి పంపిస్తాడు. మరణానంతర జీవితమే శాశ్వతమైనటువంటి జీవితం అని, స్వర్గం నరకం అనేటివి శాశ్వతంగా ఉంటాయని, స్వర్గం ఏదైతే శాశ్వతమైనటువంటి జీవితాన్ని అల్లాహతాలా అందులో ఇవ్వబోతున్నాడో దాన్ని పొందడానికి కృషి చేయమని, దీని గురించి అల్లాహతాలా ఎక్కువగా ఖురాన్లో ప్రస్తావించడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఆయతులే ఇవి. మరణం తర్వాత జీవితం గురించి, మరణించాక ఒకానొక రోజు అల్లాహతాలా మనం సమీకరించబడతామని, మన కర్మలకు మనం లెక్క చెప్పుకోవాల్సి వస్తుందని, మనం ప్రతిఫలం పొందాల్సి వస్తుందని అల్లాహతాలా ఖురాన్లో అనేక మార్లు అనేక చోట్ల చెప్పాడు. అటువంటి ఆయతులను మనం అత్తజ్కీర్ బిల్ మౌత్ అని చెప్పేసి అంటామన్నమాట. ఇది ఇంకొక రకమైన జ్ఞానం మనకు ఖురాన్లో ఇవ్వబడింది. ఇక నాలుగవది అత్తజ్కీర్ బి అయ్యామిల్లా. ఈ జ్ఞానంలో ఏమిస్తున్నాడు అల్లాహతలా ఉపదేశం అంటే, మనం పుట్టక ముందు మరియు ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు భూమికి రాకముందు ఎంతోమంది ప్రవక్తలు వచ్చారు. ఆ ప్రవక్తలు కూడా అల్లాహ్ యొక్క సందేశాన్ని తీసుకొచ్చారు. కొంతమంది ఆ సందేశాన్ని ఒప్పుకొని ఆ ప్రవక్తలను అనుసరించారు. కొంతమంది ఆ సందేశాన్ని తిరస్కరించిన కారణంగా అల్లాహతాలా భూమిలో వారికి శిక్షణ ఇవ్వడం జరిగింది. అలాంటి గొప్ప దినాల్ని అల్లాహతాలా ప్రతి చోట చెప్పుకుంటూ వస్తాడు. అంటే అయ్యామిల్లా అంటే అల్లాహ్ యొక్క రోజులు అని.
ఆ రోజులు ఎలాంటివి అంటే అల్లాహ్ తఆలా కారుణ్యం చూపించినటువంటి రోజులు కావచ్చు, తన కారుణ్యాన్ని వాళ్ళు అంగీకరించకపోవడంతో, సందేశాన్ని వాళ్ళు స్వీకరించకపోక ప్రవక్తలను ధిక్కరించడంతో అల్లాహ్ తఆలా ఆగ్రహంతో వారి సమూహాన్ని మొత్తం నాశనం చేసినటువంటి రోజులు. ఇటువంటి ఎన్నో సమూహాల గురించి, వాళ్ళ ప్రవర్తన గురించి, వాళ్ళు ప్రవక్తల్ని ఏ విధంగా ధిక్కరించారనే విషయాల గురించి కూడా అల్లాహ్ తఆలా తెలియజేస్తాడు. ఉదాహరణకు ఎన్నో సమూహాలు అల్లాహ్ను ధిక్కరించి, ఆయన ప్రవక్తలను ధిక్కరించి ఒకానొక రోజున అల్లాహ్ యొక్క శిక్షను చవి చూశాయి. నూహ్ అలైహిస్సలాం ప్రవక్త యొక్క జాతి వారు తొమ్మిది వందల యాభై సంవత్సరాల పాటు ఆయన తబ్లీగ్ చేసిన, ఆయన సందేశాన్ని అందించిన, వేచి చూసినా వారు మారతారేమోనని మారకుండా వారు విగ్రహారాధనను వదిలి అల్లాహ్ వైపుకు రాలేదు. అప్పుడు ఒక రోజున అల్లాహ్ తఆలా నూహును మరియు విశ్వాసులను అందరినీ ఒక పడవలో ఎక్కించి కాపాడి మిగిలిన వారందరినీ నీట ముంచాడు. అలాగే తనను తాను దేవునిగా ప్రకటించుకొని ఇస్రాయేల్ సంతతి వారిని అందరినీ బానిసలుగా చేసినటువంటి ఫిరౌన్ను నీట ముంచి అల్లాహతలా చంపేశాడు. దాని ద్వారా బనీ ఇస్రాయేల్ ఇస్రాయేల్ సంతానానికి వాడి యొక్క బానిసత్వం నుండి, వాడి యొక్క చెర నుండి విముక్తిని కల్పించాడు. అలా బనీ ఇస్రాయేల్ వారిని అల్లాహతాలా ప్రపంచం మీద ఆధిక్యతనిచ్చాడు. అలాగే అల్లాహ్ను ధిక్కరించిన ఆదు జాతిని, సమూదు జాతిని నాశనం చేసేశాడు. హోమోసెక్సువల్స్గా మారి మగవాడు మగవాడు, ఆడది ఆడది లైంగికంగా సంతృప్తి పరుచుకుంటూ ఉన్నటువంటి ఒక జాతి అయినటువంటి లూతు జాతిని అల్లాహతాలా ఎంత చెప్పినా మారకపోయేసరికి అల్లాహ్ను ధిక్కరించిన కారణంగా వారిని కూడా అల్లాహతాలా నాశనం చేసేశాడు. ఇలాంటి చరిత్రకు సంబంధించినటువంటి రోజుల గురించి, ప్రవక్తల గురించి, వాళ్ళ చరిత్రలకు సంబంధించి ఉన్నటువంటి ఎన్నో విషయాలు కూడా అల్లాహతాలా మనకు ఖురాన్లో చెప్పడం జరిగింది. ఆ ప్రవక్తల యొక్క చరిత్రలు, ఆ ప్రవక్తల యొక్క కష్టం, ఆ సమూహాలు అల్లాహ్ను ఏ విధంగా ధిక్కరించాయి, వారు ఎటువంటి పాపాలు చేశారు, తద్వారా మనం ఇటువంటి పాపాలు చేయకూడదు, ఈ విధమైనటువంటి శిక్ష మీరు పొందకూడదు అని చెప్పేసి అల్లాహతాలా మనకు చెప్పేటువంటి ఆయతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా నాలుగవ రకం ఆయతులు. ఇక ఐదవ రకమైనటువంటి జ్ఞానము అత్తజ్కీర్ బి ఆలా ఇల్లా అంటారు. అంటే అల్లాహతాలా యొక్క సృష్టికి, అల్లాహతాలా యొక్క గొప్ప గొప్ప నిదర్శనాలకు సంబంధించినటువంటి జ్ఞానం. అల్లా భూమి ఆకాశాలలో సృష్టికి సంబంధించిన గొప్ప గొప్ప విషయాల ద్వారా తన ఏకత్వాన్ని చాటుకుంటూ గొప్ప సందేశాన్ని ఇస్తాడు. ఆకాశాలను ఏ విధంగా సృష్టించాడని, భూమి ఏ విధంగా సృష్టించాడని, అసలు విశ్వాన్ని ఏ విధంగా సృష్టించాడు, మొట్టమొదట ఏం జరిగింది, ఆ తర్వాత ఏం సృష్టించాడు, తర్వాత మానవుణ్ణి ఏ విధంగా సృష్టించాడు, మానవుని యొక్క మొట్టమొదటి మానవుడు ఆదంని సృష్టించిన తర్వాత ఆయన యొక్క భార్యను ఏ విధంగా సృష్టించాడు, ఆ తర్వాత మానవుని యొక్క సంతానం ఏ విధంగా కొనసాగింది, తర్వాత సృష్టిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి వైరుధ్యాల గురించి, విచిత్రాల గురించి, వాటి యొక్క తీరుతెన్నుల గురించి అల్లాహతాలా చెప్పుకుంటూ వస్తాడు.
పర్వతాల గురించి చెప్తాడు, మేము మేకులుగా పాతాము వాటిని అని. ఒంటెల గురించి చెప్తాడు, వారి యొక్క సృష్టిని గురించి చూడండి ఎంత అద్భుతంగా మేము తీర్చిదిద్దాము అని. భూమిని చెప్తాడు, మేము పాన్పుగా చేశాము, రహదారుల్ని పరిచాము మీకోసం అని చెప్తాడు. ఆకాశాలని మీకోసం కప్పుగా చేశాము అని చెప్పేసి పలుకుతాడు. ఈ విశ్వం మొత్తము నా యొక్క ఒక్క మాటతో అయిపో అంటే అయిపోయింది అని చెప్పేసి అల్లాహతల ఒక పెద్ద ప్రేలుడు ద్వారా ఈ విశ్వాన్ని ఒకే ఒక్కసారిగా మేము సృష్టించాము అని చెప్పేసి అంటాడు. తర్వాత ఆ రోజుల్లో ఆకాశాలను భూమిని సృష్టించి ఆయన సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి విషయాన్ని ప్రస్తావిస్తాడు. అలాగే ఎంబ్రియాలజీ గురించి అంటే మాతృ గర్భం గురించి అల్లాహతల వీర్యం కలుసుకున్నప్పటి నుండి బిడ్డ పుట్టే వరకు ఏ విధంగా అయితే పిల్లవాడు ఎన్ని దశలను దాటుతాడో అన్ని దశలను కూడా అల్లాహతాల వివరించడం జరిగింది. తర్వాత అస్ట్రానమీ గురించి అల్లాహతాల ఖురాన్లో చెప్పడం జరిగింది. నక్షత్రాల గురించి చెప్పడం జరిగింది. గ్రహాల గురించి చెప్పడం జరిగింది. గ్రహాల యొక్క పరివర్తన గురించి చెప్పడం జరిగింది. కక్షల గురించి చెప్పడం జరిగింది. సూర్య చంద్రాదులు మిగిలిన గ్రహాలన్నీ కూడా ధారితమైనటువంటి కక్షలో తిరుగుతున్నాయని చెప్పేసి అల్లాహతాలా చెప్పడం జరిగింది. భూమిని గురించి చెప్పడం జరిగింది. భూమి యొక్క తీరుతెన్నుల గురించి చెప్పడం జరిగింది. వర్షం ఏ విధంగా కురిపిస్తాడు అనే విషయం చెప్పడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే తర్వాత రెండు సముద్రాలు ఒకదానికొకటి కలవకోకుండా వాటి మధ్య కనిపించని ఒక తెర నేను పెట్టాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా జీవరాశుల పుట్టుక గురించి అల్లాహతలా చెప్పడం జరిగింది. మేము మిగిలిన జీవరాశులన్నింటినీ కూడా నీటితోనే సృష్టించాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నేడు మనకు సైన్స్ ప్రూవ్ చేస్తున్నటువంటి విషయాలన్నీ కూడా అల్లాహతాలా ఎప్పుడో ఖురాన్లో తన సృష్టిని గురించి తాను చెప్పడం జరిగింది. దాదాపుగా ఖురాన్లో వెయ్యికి పైగా ఆయతులు సైన్స్కు సంబంధించినటువంటివి ఉన్నాయి. తర్వాత ఇనుము ఇనుమును గురించి కూడా ఖురాన్లో చెప్పడం జరిగింది. సూరతుల్ హదీద్ అని ఒకటి ఉంటుంది. ఈ ఇనుము భూమికి సంబంధించినటువంటి ప్రోడక్ట్ కాదు, భూమికి సంబంధించినటువంటి మెటీరియలే కాదు అసలు ఇనుము. అది ఒక గ్రహశకలం ఢీకొనడం వల్ల కొన్ని లక్షల సంవత్సరాల క్రితం అది కరిగిపోయి మన భూమిలో రావడం జరిగింది. అల్లాహతాలా నేను ఇనుమును అవతరింపజేశాను భూమి మీద అని చెప్పేసి అది వేరొక చోటు నుండి మేము తెచ్చామని చెప్పేసి అల్లాహతాలా అంటున్నాడు. దాన్ని సైన్స్ ఈ రోజున ధృవీకరిస్తుంది. ఇలాంటివి ఒక్కటి కాదు, రెండు కాదు, కోకొల్లలు కొన్ని వేల ఆయతులు మీకు ఖురాన్లో ఉన్నాయి. అటువంటి ఆయతులన్నీ కూడా అత్తస్కీర్ బి ఆలా ఇల్లా, అల్లాహతాలా యొక్క సృష్టి గురించి, సృష్టితాల గురించి, సృష్టి ఏ విధంగా సృష్టించబడింది, సృష్టిలోని జీవరాశుల గురించి చెప్పేటువంటి జ్ఞానం అంతా కూడా ఖురాన్లో ఉంది. దురదృష్టం ఏమిటంటే ఈ ఆరు వేల పైచిలుకు ఆయతులను అర్థంతో పాటు చదవడానికి ముస్లింల యొక్క అరవై ఏళ్ల జీవిత కాలంలో అవకాశమే దొరకడం లేదు. అల్లాహతాలా మనందరికీ ఖురాన్ను అర్థం చేసుకుని చదివే భాగ్యాన్ని కలిగించుగాక.
ఖురాన్లో ఉన్నటువంటి విషయాల్ని మానవులు తెలుసుకునే విధంగా అల్లాహతాలా అనుగ్రహించుగాక. ఆ విధంగా మానవులు కష్టపడి ఖురాన్ యొక్క హితబోధను గ్రహించేటువంటి భాగ్యాన్ని అల్లాహతాలా కలిగించుగాక. ముఖ్యంగా ముస్లింలను అల్లాహతాలా ఖురాన్కు అంటిపెట్టుకుని ఉండేలాగా, ఖురాన్ యొక్క జ్ఞానాన్ని చదివేవారిలాగా, ఖురాన్ యొక్క జ్ఞానాన్ని పొందేవారిలాగా అల్లాహతాలా అనుగ్రహించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.